Moksha ఈ మధ్యన చాలా అల్లరి చేస్తుందని చెప్పాను కదా, అది ఎంతలా అల్లరి చేస్తుందో ఈ వీడియోలో చూసేయండి. నేను లీవ్ నుంచి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట durgamma temple కి రావడం. ఇంక ఈ టెంపుల్ దగ్గరికి వచ్చాము, మేడం గారు రెడీ అయిపోయారు అనమాట బొట్టు పెట్టుకోవడానికి. ఆ బొట్టు మనం తనకి ఇవ్వకూడదంట, మనం పెట్టకూడదంట, తనే తీసుకుని తనే పెట్టుకుంటదంట. నేను తనకి ఇస్తుంటే వద్దనింది, తనే తీసుకుంటదంట కుంకుమ. చాలా బాగా తీసుకుంది. కూరగిన్నెలో ఉన్న కుంకుమ అంతా మీద ఉంపుకునేది కాక ఇంకా దానికి ఎంత ఇంట్రెస్ట్ అంటే మళ్ళీ ఆ కూరగిన్నెని తీసుకుని అందులో కొంచెం కుంకుమ తీసుకుని నుదుటి మీద బొట్టు పెట్టుకుంటుంది. మేడం గారు బొట్టు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఎక్కడి నుంచి అయితే కుంకుమ తీసిందో అక్కడ జాగ్రత్తగా పెట్టేసింది అనమాట. ఇంకా దుర్గమ్మ సైడ్ తిరిగి అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. నాకైతే భలే ముద్దనిపించింది తెలుసా. ఇవేవి నేను తనకి చెప్పలేదు, అదే చేస్తుంది అనమాట. టెంపుల్కి వచ్చినప్పుడు ముందు బొట్టు పెట్టుకోవాలి, తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి అని చెప్పి దీనికి ఎవరు చెప్పారు ఏంటో ఇవన్నీ ఇక్కడ చేసేసరికి నాకు భలే ముచ్చట అనిపించింది తెలుసా. ఇంక మేము ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళినా దండం పెట్టుకున్న తర్వాత గేట్ వేసి వస్తాం అనమాట. ఆ అలవాటు మీదే ఇది గేట్ వేస్తుంది, కాకపోతే బయట నుంచి కాకుండా లోపల తనుండి గేట్ వేసుకుంటుంది. నువ్వు కుంకుమ ఉంపుకున్నావు కదా, ఇంటికి పద నీకు దెబ్బలు పడతాయంటే కుంకుమని దులిపేస్తుంది చూడండి moksha.